V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
మనకే
యమున గారు, ఏం జరిగింది ఈ ఆలయానికి సంబంధించి? కబ్జా కోరల్లో ఈ ఆలయ భూమి ఎలా చిక్కుకుంది?
పాత బస్తీ అని చెప్పుకుంటున్న మన ప్రాచీన మహానగరంలో ఎన్నెన్ని ఆలయాలు ఉన్నాయి. ఇప్పటి వరకు ఒక 450 నుంచి 500 కోట్ల ప్రాపర్టీని మనము ఎంక్రోచ్మెంట్స్ నుంచి విడిపించుకుంటూ తీసుకొచ్చాం.
మన సమాజంలో ఎంతో మంది ఉన్నారు, భక్తులు ఉన్నారు, హిందుత్వ సంస్థలు ఉన్నాయి. మరి వారెవరూ చేయలేనిది మీరొక్కరే ఎందుకు ఇలా నడుం బిగించారు?
ఈరోజు కబ్జా కూరల్లో వాడు యథేచ్ఛగా పక్కన ఎంక్రోచరు, వాడు ఎంత ధైర్యంగా వాడు కట్టేసుకుంటూ వస్తున్నాడు. కాబట్టి దానికి నిరసనగానే ఈరోజు ఏదైతే సమన్వయ లోపం, ఎండోమెంట్ ఒక్కటే సరిపోదండి. ఎండోమెంట్, జిహెచ్ఎంసీ, రెవెన్యూ, పోలీస్ ఇలా 4 శాఖలు పనిచేస్తేనే ఆలయ భూములు కబ్జా కూరల నుంచి విడిపించే పరిస్థితి ఉంది.
అందరికీ నమస్కారం, నేను Swaroopa Putlapalli. Welcome to iDream. 2000 ఏళ్ల చరిత్ర కలిగిన పురాతన గోపాలకృష్ణ ఆలయ ప్రాంగణంలో నేనున్నాను. హైదరాబాద్ ఓల్డ్ సిటీలోని గాజిబండ ప్రాంతంలో ఈ ఆలయం ఉంటుంది. ఈ ఆలయంలో ఎంతో సుందరమైన శ్రీకృష్ణుడి ఆలయం, విగ్రహం ఉంటాయి. దాంతోపాటు ఆంజనేయ స్వామి ఆలయం కూడా ఉంది. అలాగే సజీవ సమాధి అయిన స్వామీజీల సమాధులు ఇక్కడ ఉన్నాయి. సహజంగా మనం నాగదేవత మహిమల గురించి వింటూ ఉంటాం కదా, కానీ స్వామీజీలను కాపాడడానికి వచ్చిన నాగదేవత సమాధి అయినట్టుగా కూడా ఇక్కడ కొన్ని ఆనవాళ్లు, అలాగే స్థానికులు చెబుతున్న వివరాలు కూడా మనకి కనిపిస్తున్నాయి. అయితే ఇంత చారిత్రక ప్రాధాన్యం, ప్రాశస్త్యం కలిగిన ఈ గోపాలకృష్ణ ఆలయ ప్రాంగణంలోని స్థలాన్ని కొందరు కబ్జా చేసి బిల్డింగులు కట్టే ప్రయత్నం చేస్తున్నారు అనే వార్తలు గత కొద్ది రోజులుగా బలంగా వినిపిస్తున్నాయి. అయితే ఈ ఆలయాన్ని, ఈ ఆలయ స్థలాన్ని కబ్జా కోరల నుంచి విడిపించాలని డిమాండ్ చేస్తూ ప్రముఖ ఆధ్యాత్మికవేత్త అయిన yamuna pathak గారు ఇక్కడ ఆమరణ నిరాహార దీక్ష చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఆమె గతంలో కూడా ఎన్నో హిందూ ఆలయాలను కబ్జా కోరల నుంచి విడిపించారు. ప్రస్తుతం మనం ఈ ఆలయ ప్రాంగణంలో ఉన్నాము. చూశారు కదా, మొత్తం ఈ ఆలయ గోడలు చూస్తేనే దీనికి ఉన్న పురాతన చరిత్ర అనేది మనకి అర్థమవుతూ ఉంటుంది. లోపలికి వెళ్ళి ఇంకా ఈ ఆలయానికి సంబంధించిన విషయాలు ఎన్నో తెలుసుకుందాం రండి.
వందల ఏళ్ల క్రితమే ఓ స్వామీజీ ఇక్కడ సజీవ సమాధి అయినట్టుగా చెబుతున్నారు. దీంతో పాటు ఇక్కడ ఇంకొక 3 చిన్న చిన్న సమాధులు కూడా కనిపిస్తూ ఉన్నాయి. ఇవి కూడా కొందరు స్వామీజీల సమాధులు అని కూడా అంటున్నారు. ఇందులోనే నాగదేవత సమాధి కూడా ఉంది అని చెబుతున్నారు. ఇక్కడ ఒకప్పుడు స్వామీజీల మఠం, ఆశ్రమం ఉండేదంట. ఇక్కడ వారు తపస్సు చేసుకుంటూ ధ్యానం చేసుకుంటూ ఎప్పుడు ఉండేవారని చెబుతున్నారు. ఆ తర్వాత ఇక ఈ జీవితం చాలు అని చెప్పి వాళ్ళు తనువు చాలించాలి అనుకున్నప్పుడు ఇలా సజీవ సమాధి అయినట్టుగా మనకి సజీవ సాక్ష్యాలు కనిపిస్తున్నాయి. చూశారు కదా, ఆరెంజ్ కలర్లో కనిపిస్తున్న వీటిని సమాధులని ఇక్కడి స్థానికులు చెబుతున్నారు. వీటి మీద ఇలాగా పట్టు వస్త్రాలని కప్పి ఉంచారు. చూడండి, ఇక్కడికి వచ్చిన భక్తులు పూజలు చేస్తూ ఉంటారు, హారతులు కూడా ఇస్తూ ఉంటారు ఈ సమాధుల చుట్టూ. అయితే వందల ఏళ్ల నాటివి కాబట్టి దీని చరిత్ర, దీని కథ, ఇది ఎవరి సమాధి, దీని వెనక ఉన్న రహస్యం ఏంటి అనేది కూడా మనందరికీ తెలిసే అవకాశం లేదు. ఎందుకంటే దీనికి సంబంధించిన శిలా శాసనాలు లేవు. అయితే ఇక్కడ చూడొచ్చు, పెద్ద పెద్ద రాతి స్తంభాలతో గోడలు నిర్మించి ఉన్నారు. అలాగే స్తంభాలు కనిపిస్తున్నాయి, దర్వాజాలు కనిపిస్తూ ఉన్నాయి. వీటన్నిటిని బట్టి వీటి వయసు, ఈ కట్టడం వయసు ఎంత ఉంటుందో మనం అర్థం చేసుకోవచ్చు. ఇదిగోండి, ఇక్కడ ఆలయానికి ఎదురుగానే అక్కడ గోపాలకృష్ణ స్వామి ఆలయం ఉంది.
జై శ్రీకృష్ణ.
నారాయణమూర్తి సర్వాంతర్యామి, ఆయన లేని ప్రపంచము లేదు. భూమండలంలో ఎక్కడ చూసినా శ్రీ మహావిష్ణువు ఉన్నాడు. వసుదేవ సుతం దేవం కంసనాయురవతికం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. శ్రీకృష్ణుడే సర్వంతర్యామి. మనకు దుష్ట సంహారం చేసినందుకు కూడా కురుక్షేత్ర మహాసంగ్రామం జరిగినంత కాలం కూడా దుష్ట చేసినటువంటి ఆ యొక్క శ్రీకృష్ణుడు ఇక్కడ స్వయంభూగా 2000 సంవత్సరాల క్రితం ఇక్కడ వెలిసినాడు. అంతటి మహాశక్తివంతమైన ఏరియా ఇది. ఇక్కడ సాహెబులు పరిపాలించి ఇక్కడంతా దుష్టాలు దుర్మార్గులంతా వచ్చి కబ్జాలు చేసుకుని మన భూములంతా తీసుకొని ఇండ్లు కట్టుకున్నారు. కాబట్టి దాని గురించే ఈరోజు ఆ కృష్ణుడి దగ్గరకు వచ్చి మనం ప్రాధేయపడుతున్నాం, స్వామి మాకు న్యాయం ధర్మం కావాలి. మన హిందూ ధర్మంలో మనకు అందరు శక్తివంతంగా మన కార్యక్రమాలు చేసుకోవాలి. మన పూజలు ఇక్కడ పూజ చేసుకోవాలంటే కష్టం ఉంది, అంతా దుర్మార్గులే.
దేవుడు
పూజ చేసుకోవడానికి కష్టము, మైకు పెట్టుకోవడానికి కష్టము, మంత్రం చదవడానికి కష్టము. కాబట్టి ఈ దేవాలయం ప్రాంగణంలో ఉన్నటువంటి మన ఆస్తులు ఏమున్నాయో అవన్నీ మనం కాపాడుకోవాలి. ఓం అగ్నేర్వసతిర్భవాః, అందరి చేతులు జోడించుకోండి. ఓం అగ్నేర్వసతిర్భవాః ఆదిత్యాయువ తేజో భవాః విష్ణవ శ్రీమాన్ భవాః బ్రహ్మాయుర్భవాః ఆయురాయుర్భవ ఇమే త్రియే పద్మహస్తే సుగంధే వక్షస్థలైః ఉన్నతుజాయమానై ప్రమోదమానై రభిమన్యుమానై పుత్రై పౌత్రై శ్రీవర్ధతాం దీర్ఘమాయుః అశ్వదాయి చ గోదాయి ధనదాయి మహాధనే ధనం మే జుషతాం దేవీం సర్వకామ్యార్థ సిద్ధయేత్ పుత్రపౌత్రధనం ధాన్యం మస్తత్వాయాపి గౌరవం ప్రజానాం భవతి మాసాం ఆయుష్మంతం కరోతు మాం. చంద్రాభాం లక్ష్మీం ఈశానాం సూర్యాభాం శ్రియమైశ్వరీం చంద్రసూర్యాగ్నిసర్వాభాం శ్రీమహాలక్ష్మీముపాస్మహే. విష్ణుస్య శ్రియం దదాతు పశుపతిశ్చ పశుం దదాతు కుబేరస్య ధనం దదాతు సర్వా దేవతాః అమృతం దదాతు. మాసే మాసే సఫలమాదిత్యాః తేజోబలం చ మంగళం చ సుమంగళం చ బుధం చ దీర్ఘబుద్ధిం చ మంత్రే మంత్రే రహస్యం చ శుక్ర సౌఖ్యం చ శని శాంతిం చ రాహోరాజ్యం చ కేతునాం ప్రబలగుం సహస్రకామోద్భవంతు భవతాం దీర్ఘమాయుః శతమానం భవతి శతాయ పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి సౌభాగ్యవతి భవ. చాలా పెద్ద శ్రద్ధ. ఇటువంటి శ్రద్ధ ఒక్కరు తీసుకుంటే ప్రజలందరూ లేస్తారు. అంతటి శివాజీ మహారాజు, అంతటి మహారాణా ప్రతాప్, పెద్ద పెద్ద సర్దార్ వల్లభాయ్ పటేల్, అటువంటి మహనీయులు కాపాడినటువంటి మన దేశం ఇది. ఒక శ్రీకృష్ణుణ్ణి దేవాలయాన్ని కాపాడుకోలేమా? స్వయంభూ వెలిసిండు ఆయన. స్వయంభూ వెలిసినటువంటి దేవాలయం, ఆ నారాయణమూర్తి ఆ యొక్క రూపం చూస్తే ఎంత ఆనందంగా ఉంది.
స్వయంభూగా వెలిసిన ఓల్డ్ సిటీలోని గోపాలకృష్ణ ఆలయం లోపలికి మనం వచ్చేసాము. ఇదిగోండి, ఆలయం లోపల ఎంత చక్కగా కూర్మావతారాన్ని చెక్కారో మనం చూడొచ్చు. స్వామివారి దశావతారాల్లో ఒకటిగా ఈ కూర్మావతారాన్ని చెబుతూ ఉంటారు కదా. ఇక్కడ రాతితో చెక్కిన ఈ కూర్మానికి అందరూ భక్తులు పూజలు చేస్తూ ఉంటారు. కూర్మము చెరువులో నేల మధ్యలో ఉన్నట్టుగా కూడా ఒక తటాకం షేప్లో కూడా ఏర్పాటు చేశారు. ఇదిగోండి చూసారా, ఇక్కడికి వచ్చిన భక్తులు పూజలు చేసి పువ్వులు వేసి దక్షిణ కూడా ఈ కూర్మావతారానికి సమర్పిస్తూ ఉంటారు. సరిగ్గా కూర్మావతారానికి ఎదురుగానే శ్రీకృష్ణ భగవానుడు కొలువై ఉన్నారు. ఇక్కడ పండుగలు పర్వదినాల సమయంలో ప్రత్యేక పూజలు జరుగుతూ ఉంటాయి. చూసారు కదా, అసలు ఈ ఆలయ నిర్మాణాన్ని కూడా మనం ఒక్కసారి పరిశీలించాల్సి ఉంటుంది. ఇక్కడ చెక్కిన శిల్పాలను చూస్తేనే వీటి చరిత్ర ఎన్నో ఏళ్ల నాటిదని మనకి అర్థమవుతూ ఉంటుంది. ఇదిగోండి, ఈ దర్వాజాకి అటు ఇటు ప్రధాన ద్వారానికి అటు ఇటు రెండు శిల్పాలను చెక్కారు. దర్వాజాలు కూడా చూడొచ్చు, మీకు ఎన్ని ఏళ్ల నాటివి అనేది మనకి అర్థమవుతూ ఉంటుంది. ఇదిగోండి, ఇక్కడ రాతి స్తంభాలు కూడా కనిపిస్తున్నాయి. ఆలయ నిర్మాణమే దాని వయసు ఎంత అనేది తెలియజెబుతూ ఉంటుంది. ఈ ఆలయ ప్రాంగణంలోనే yamuna pathak గారు ఆమరణ నిరాహార దీక్ష చేస్తున్నారు. ఉదయం నుంచి కూడా ఆమె పచ్చి మంచినీళ్లు కూడా ముట్టుకోకుండా ఈ ఆలయ స్థలాన్ని కబ్జాకోరుల బారి నుంచి బయటకు తీసుకురావాలని, అప్పటి వరకు కూడా తాను నిరాహార దీక్షను విరమించేదే లేదు అని ఇక్కడ కూర్చుని ఉన్నారు. ఇప్పుడు ఉదయం నుంచి ఆమె పచ్చి మంచినీళ్ళు కూడా తీసుకోకుండా దీక్ష చేస్తూ ఉండడంతో దేవాదాయ శాఖ అధికారులు ఇక్కడికి వచ్చారు. ఆవిడ్ని దీక్ష విరమింపజేయడానికి ప్రయత్నించారు, సర్ది చెప్పడానికి ప్రయత్నించిన తాను ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ ఆలయం కబ్జా కోరల నుంచి బయటికి వచ్చే వరకు, దానికి సంబంధించిన సరైన హామీ వచ్చే వరకు కూడా దీక్షను విరమించేదే లేదు అని చెబుతున్నారు. మనం ఒక్కసారి yamuna pathak గారితో మాట్లాడదాం. ఒక మహిళ తలుచుకుంటే ఎంత పెద్ద పోరాటం చేయగలదో, ఎంత విజయాన్ని సాధించగలదో ఈరోజు మన కళ్ళ ముందే నిరూపించారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, సామాజిక కార్యకర్త yamuna pathak గారు. ఎన్నో ఏళ్లుగా ఇక్కడ కబ్జాలో చిక్కుకున్న ఆలయ స్థలాన్ని బయటకు తీసుకురావాలని ఆమె ఆమరణ నిరాహార దీక్ష చేయడంతో ఏకంగా దేవాదాయ శాఖ అధికారులే కదిలి వచ్చి ఖచ్చితంగా అక్కడ నిర్మాణాన్ని ఆపుతాము అని, అలాగే దేవాలయానికే అది దక్కేలాగా ఆ స్థలాన్ని చేస్తామని వారు హామీ ఇచ్చారు. దాంతో ఇక్కడ గోపాలకృష్ణ ఆలయంలో పూజారిగా పనిచేస్తున్న వారు వచ్చి మంచినీళ్లు ఇచ్చి yamuna pathak గారి దీక్షను విరమింపజేశారు. ఒక్కసారి yamuna pathak గారితో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తే.
ముందుగా మీకైతే ధన్యవాదాలు, గొప్ప పోరాటం చేశారు. నేను చూస్తుండగానే అంతా జరిగిపోయింది. ముందుగా నాకు ఈ ఆలయ చరిత్ర గురించి చెప్పండి.
ఈ ఆలయం వచ్చేసి దాదాపు 1700 సంవత్సరాల నుంచి 2000 సంవత్సరాల పురాతనమైన ఎంతో ప్రాశస్త్యమైన గోపాలకృష్ణ ఆలయం ఇది. ఇక్కడ సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు కృష్ణావతారంలో ఇక్కడ వెలిశాడు అని చెప్తా స్థానికులు చెప్పడం మనం అనేక కథనాల రూపాల్లో మనం వింటూ వచ్చాము. చాలా ప్రాశస్త్యం ఉన్న ఆలయం ఇది. ఎంతో మహిమగల భగవంతుడు ఇక్కడ. దాదాపు 40 సంవత్సరాలుగా కూడా అజ్ఞాతంలో ఉంది ఈ ఆలయం. అసలు ఇంత పెద్ద ఆలయ ప్రాంగణం ఉందని కూడా చాలా మందికి తెలియని పరిస్థితి ఇక్కడ. ఇది మనం ఎన్నో సందర్భాలలో ఇక్కడ మరి ఎంతో ప్రాచీన మహానగరం, మన పాత బస్తీ అని చెప్తున్న మన ప్రాచీన మహానగరంలో ఇది ఒక తపోభూమి అంటాను. ఎందుకంటే చాలా మందికి తెలియంది ఏంటంటే చరిత్ర పుటమిలోకి ఒక్కసారి తొంగి చూస్తే ఎక్కడో మనం ఉత్తరాఖండ్లో మనం తపోభూమి అంటున్నాం, కానీ మన భాగ్యనగరంలో అడుగడుగునా కూడా అనేక అనేక దివ్యమైన భవ్యమైన ఆలయాలు, ఆలయ ప్రాంగణాలు ఎంతో పురాతనమైనది. ఒకటి రెండు కాదు, కొన్ని వేల సంవత్సరాలు పురాతనమైన ఆలయాలు, మరీ ముఖ్యంగా స్వయంభూ క్షేత్రాలు ఇక్కడ వెలవడం చాలా చాలా సంతోషకరమైన విషయం. ఎందుకంటే ఎంతోమంది తపస్సంపన్నులు, ఎంతోమంది పండితులు, ఎంతోమంది ఋషులు ఇక్కడ తపస్సు చేశారని కూడా చరిత్రలో మనకి ఎన్నో ఆధారాలు మీరు ఒక్కసారి చదివితే ఎన్నో ఎన్నో కథల రూపాలు మనకు కనపడుతూ ఉంటాయి, ఎన్నో చరిత్రలు ఇక్కడ ఉన్నాయి. అలాంటి పుణ్య భూమి ఈ ప్రాచీన ప్రాశస్త్యం ఉన్న మహానగరం. మరి ఇలాంటి మహానగరంలో మనము మన దేవీ దేవతలను కొలుచుకోలేకపోవడము, ఇక్కడ కనీస ధూపదీప నైవేద్యాలు లేకడము, ఇలాంటివన్నీ చూస్తే చాలా చాలా బాధేసింది. ఎందుకంటే గుర్తుపెట్టుకోండి, ఎక్కడో ఉన్న ఇస్లామిక్ నేషన్స్, ఇప్పుడు మన కంబోడియా, అలాగే ఇండోనేషియా, ఇటువంటివన్నీ కూడా ఈ దేశాలలో కూడా మరి అక్కడ మన ఆలయాలు ఉంటే వాటిని ఎంత జాగ్రత్తగా వాళ్ళు పరిరక్షిస్తున్నారు, అవి ఒక హెరిటేజ్ సెంటర్స్గా చూస్తూ ఉన్నారు. అంటే ఇస్లామిక్ నేషన్స్లో కంబోడియా, ఇండోనేషియా, మలేషియా లాంటి దేశాలలో కూడా ఇవి ఒక కల్చరల్ సెంటర్స్గా చూస్తున్న పరిస్థితిలో మనము ఏదైతే పాత బస్తీ అని పిలువబడుతుందో ఒక తపోభూమి అని నేను చెప్తున్నాను. ఇక్కడ ఎన్ని దివ్యమైన భవ్యమైన ఆలయాలు ఉంటే ఇవి మన ఒక సాంస్కృతికి, మన పూర్వీకులకి, వాటి యొక్క చరిత్రకి ప్రతీకలు ఇవి. మరి వీటిని నిర్లక్ష్యం చేసే అధికారం ఎవరిచ్చారండి? ఒకప్పుడు నిజాములు పరిపాలించినప్పుడు కూడా మన ఆలయ భూములు దేదీప్యమానంగా ఉండేవిట. అక్కడ చాలా ఇనాములు ఇచ్చేవారుట, మరి భూములు ఇచ్చేవారు, అలాగే అర్చకులకి కూడా మాన్యాలు ఎన్నెన్నో, ఈవెన్ వాళ్ళు దగ్గరుండి రథోత్సవాలు, బ్రహ్మోత్సవాలు ఇలా ఎన్నో చేసిన పరిస్థితులు మనకున్నాయి. ఇలాంటి చరిత్రని కప్పిపట్టేస్తున్నారు. కానీ అంటే ఆ రోజుల్లో ఆ పాలకులు ఉన్నా కూడా దేదీప్యమానంగా వెలిగిన ఆలయాలు ఈరోజు మనకి ప్రజాస్వామ్యం వచ్చాక, స్వాతంత్రం వచ్చాక మన పాలకులు ఉండగా ఎందుకు ఈ దుస్థితి ఉన్నదనేది ఈరోజు ప్రశ్నార్థకంగా మారింది. ఆ తరుణంలోనే జల్లెడ పడుతూ ఉండి అనేక అనేక దివ్యమైన భవ్యమైన ఆలయాలు, ధూపదీప నైవేద్యాలు నోచుకోలేని ఆలయాలు, ఇలాంటి ప్రాంగణాలన్నీ కూడా వెలుగులోకి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఎందుకంటే మరీ చెప్తున్నాను, ఇవన్నీ మన కల్చరల్ రూట్స్, ఇది మన అస్తిత్వం, మన పూర్వీకులు మనకిచ్చిన ఒక వారసత్వ ఆధ్యాత్మిక సంపద. ఇది ఎంతో చెప్తుంది చరిత్ర గురించి. ఇవి మన పునాదులు, ఇవి లేకుండా చేస్తున్నారండి, ఈ తరానికి తెలియకుండా చేస్తున్నారు. మనకి
యమున గారు, ఏం జరిగింది ఈ ఆలయానికి సంబంధించి? కబ్జా కోరల్లో ఈ ఆలయ భూమి ఎలా చిక్కుకుంది?
ఈ 40 సంవత్సరాలుగా కూడా మగ్గిపోతున్న ఈ ఆలయము మనము గత సంవత్సరం నుంచి అనేక అనేక కథనాలు దీని గురించి మనం ప్రయత్నం చేస్తూ బయటికి అటు పత్రికల ద్వారా, మీడియా ద్వారా, డిజిటల్ మీడియా ద్వారా కూడా మనం అనేక కథనాలు దీన్ని ప్రచారం చేసుకుంటూ వస్తున్నాం, ప్రజల్ని చైతన్యపరుస్తూ వస్తున్నాం. ఆ ప్రాసెస్లో మనకి నిజంగా కూడా శ్రీకృష్ణ పరమాత్ముడు ఉన్నాడా అంటే ఉన్నాడనే నిదర్శనం మనకి అనేక సందర్భాల్లో జరిగింది. ఎప్పుడైతే ఈ ఆలయం గురించి మనము ఆరా తీసి దీని గురించి మనం పరిశోధన చేసుకుంటూ ముందుకెళ్తున్నామో అనేక అనేక డాక్యుమెంట్లు కూడా చాలామంది వాళ్ళంతట వాళ్ళు మన గురించి తెలుసుకొని మనకి ఎన్నో డాక్యుమెంటల్ ఎవిడెన్సెస్ కూడా తీసుకొచ్చి వీటి మీద కేసులు ఏవైతే కూడా అప్పట్లో 40 ఏళ్ల కిందట ఎంక్రోచర్స్ ఎవరైతే దీన్ని ఆస్తిని కాజేద్దామనే దుర్బుద్ధితో వాళ్ళు ప్రయత్నం చేశారో అవన్నీ తిప్పికొట్టే పరిస్థితి. అంటే ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నప్పుడు కూడా దేవాదాయ ధర్మాదాయ శాఖ ఇందులో ఒక పార్టీగా ఉండి ఆ కేసుని వాళ్ళు నెగ్గడం జరిగింది. అంటే సిటీ సివిల్ కోర్టులో అటు హైకోర్టులో కూడా దేవాదాయ శాఖకి అనుకూలంగా కూడా తీర్పు వచ్చిన పరిస్థితి. అంటే ఇది ఆలయ భూమిని వచ్చిన పరిస్థితి కూడా అప్పుడు దేవాదాయ శాఖ దీన్ని పరిరక్షించుకోలేకపోయింది. కాలక్రమేణా వేరే వాళ్ళ చేతుల్లోకి వెళ్ళి ప్రైవేట్ యాజమాన్యం చేతుల్లోకి వెళ్ళి అది కొన్ని కొన్ని సంవత్సరాలు అలాంటి పరిస్థితి ఉండగా తర్వాత మనం వచ్చాక దీన్ని వెలుగులోకి తీసుకొచ్చి అనేక కథనాల్లో మనం బయటకు తెచ్చిన తర్వాత అనేక అనేక విస్తుపోయే విషయాలు బయటకు వచ్చాయి. అలాగా అనేక డాక్యుమెంట్స్ కూడా మనం సేకరించాం. తీసుకొచ్చే డిపార్ట్మెంట్ వారికి ఎట్టకేలకి ఏంటంటే, అయ్యా ఇది మీ ప్రాపర్టీ, ఈ రోజు తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత కూడా దేవాదాయ ధర్మశాఖ ఎన్ని భూములు ఉన్నాయి, మరీ ముఖ్యంగా పాత బస్తీలో పాత బస్తీ అని చెప్పుకుంటున్న మన ప్రాచీన మహానగరంలో ఎన్నెన్ని ఆలయాలు ఉన్నాయి, మీరు మాకు అప్పచెప్పండి. ఎంతోమంది దాతలు, ఎంతోమంది పెద్దవాళ్ళు వస్తారు, భక్తులు మేము చూసుకుంటాం, ఇంతటి అద్భుతమైన ఆలయాన్ని మనం పరిరక్షించుకోవాలి అనే ఈ యొక్క మన సంస్కృతికి చిహ్నాలు ఇవి, వీటిని మనం కాపాడుకోవాలి అనే ప్రయత్నం చేస్తూ వారికి కూడా సహకరిస్తూ అనేక డాక్యుమెంట్ కూడా తీసుకెళ్ళి మనము రిప్రజెంటేషన్స్, కంటిన్యూస్ రిప్రజెంటేషన్స్ కూడా ఇవ్వడం జరిగింది. మీరు చూస్తూ ఉన్నారు, మొదటి ఫేజ్లో ఒక 21 టెంపుల్స్ తీసుకుంటే ఒకటి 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 ఇప్పటి వరకు ఒక 450 నుంచి 500 కోట్ల ప్రాపర్టీని మనము ఎంక్రోచ్మెంట్స్ నుంచి విడిపించుకుంటూ తీసుకొచ్చాం అనేక సందర్భాలలో. ఈ రోజు కూడా మురళీ మనోహర్ స్వామి కిషన్ బాగ్లో కూడా ఈ రోజు కోర్టు ఉత్తర్వులు, అంటే మనం ఇంతకుముందు కూడా దీని మీద వరుస కథనాలు వేసిన తర్వాత కూడా మరి ఈ రోజు ఆ ఆలయానికి సంబంధించి కూడా అక్కడ ఎంక్రోచ్మెంట్స్ గురించి కూడా మనకి హైకోర్టుని ఎండోమెంట్ వారు హైకోర్టుని కూడా వారు ఆశ్రయించడం జరిగింది. హైకోర్టు ఉత్తర్వులు కూడా ఈ రోజు ఇవ్వడం జరిగింది. ఆ దానికి సంబంధించి ఆస్తి కూడా ప్రొటెక్ట్ అవ్వడం పరిధిలో కొంతవరకు ప్రొటెక్ట్ అయింది. ఇంకా ఆలయానికి సంబంధించి కూడా మురళీ మనోహర్ స్వామి ఆలయం ఆస్తులు కూడా చాలా కోకొల్లలుగా ఉన్నాయి. ఇలా చెప్పుకుంటూ పోతే మీకు పాత బస్తీ చెప్పుకోబడుతున్న ఈ ప్రాచీన మహానగరంలో అనేక ఆలయాలు ఈరోజు మేము వెలికి తీస్తున్న దాంట్లో వందల ఎకరాలు, వేల ఎకరాలు, వేల కోట్ల రూపాయలు ఈరోజు అవన్నీ కూడా పరిరక్షింపబడితే మన ఆలయం, మన సంస్కృతి ఒకప్పుడు ఎంత దేదీప్యమానంగా ప్రతి ఆస్పెక్ట్ అంటే మన ఒక జీవన గమనం అంతా కూడా ఆలయాలతో ముడిపడి ఉండిన పరిస్థితి. అలాంటి ఒక చక్కటి సంస్కృతి, సమాజ హితం కోసం, సమాజ శ్రేయస్సు కోసం ఏర్పడిన ఆలయాలు మన గుడి మన బలం అనే నినాదంతో మీ కార్యక్రమం స్టార్ట్ చేశాం. ఆ నినాదంతోనే మళ్ళీ సమాజాన్ని ఒక వైపు, ఒక యూనిటీగా ఒక వైపు తీసుకురావాలి, ప్రజాహితం కోసం మళ్ళీ కార్యక్రమాలు జరగాలి, అది ఆలయం కేంద్రంగా జరగాలని ఒక సదుద్దేశంతో చేస్తున్న ప్రయత్నంలో భాగంగా డిపార్ట్మెంట్ వారిని కూడా సహకారం అడగడం జరిగింది. వారికి సంబంధించి అన్ని పత్రాలు ఇచ్చి, అయ్యా ఈరోజు కబ్జా కొరల్లో చిక్కుకుంటూ ఉన్నాయి, వాడికి ఎంత ధైర్యం, వాడు సిస్టమ్ని, ఒక ఎంక్రోచర్కి మతంతో సంబంధం లేదు, కులంతో సంబంధం లేదు, వాడు ఎంక్రోచర్ అంటే వాడు ఒక యాంటీ సోషల్ ఎలిమెంట్, వాడు ప్రభుత్వాన్ని, ప్రభుత్వ యంత్రాంగాన్ని, ప్రజాస్వామ్యాన్ని హేళన చేస్తున్నాడు, వాడు ధిక్కరిస్తున్నాడు. అలాంటి వాడికి మనం తప్పకుండా కూడా వాడికి బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉంది. ఆ పరిస్థితిలోనే మనం పనిచేసుకుంటూ వస్తున్నాం. ఈరోజు కబ్జా కొరల్లో వాడు యథేచ్ఛగా పక్కన ఎంక్రోచరు, వాడు ఎంత ధైర్యంగా వాడు కట్టేసుకుంటూ వస్తున్నాడు. కాబట్టి దానికి నిరసనగానే ఈరోజు ఏదైతే సమన్వయ లోపం, ఎండోమెంట్ ఒక్కటే సరిపోదండి, ఎండోమెంట్, జిహెచ్ఎంసీ, రెవెన్యూ, పోలీస్ ఇలా 4 శాఖలు పనిచేస్తేనే ఆలయ భూములు కబ్జా కొరల నుంచి విడిపించే పరిస్థితి ఉంది. ఈరోజు భారతదేశం అంతా ఒక చట్టం అయితే పాత బస్తీలో చట్టమే లేదు. ఏం మనమందరం ట్యాక్సులు కట్టట్లేదా? ఒక సగటు ఇప్పుడు హైడ్రా తీసుకొచ్చారు. హైడ్రా తీసుకొచ్చి ఎంతమంది మధ్యతరగతి కుటుంబాలు, ఎంతమంది వాడు తెలియని వాడు తెలియకుండా వాడు కొనుక్కున్నాడు, వాడిని ఉపేక్షించారా? వాడు కొల్లగొట్టారుగా. మరి ఈరోజు హైడ్రా లాంటి సంస్థలు పాత బస్తీలో ఎందుకు రావటం లేదు? పాత బస్తీలో ఎందుకు అధికార యంత్రాంగం పనిచేయటం లేదు? ఇక్కడ ట్యాక్సులు కట్టటం లేదా? మొత్తం అందరం ట్యాక్సులు కడతాం, కానీ పాత బస్తీలో రూల్స్ లేవు, రెగ్యులేషన్స్ లేవు, అడిగే నాదుడు లేడు. ఎందుకు లేడు? ఎక్కడ ఉంటున్నాం? పాకిస్తాన్లో ఉంటున్నామా? బంగ్లాదేశ్లో ఉంటున్నామా? భారతదేశంలో ఉంటున్నామా? భారతదేశంలో ఉంటే మన భారతదేశంలో అవలంబించాల్సిన చట్టాలు పాత బస్తీలో ఎందుకు అవలంబించటం లేదు? ఇక్కడ అధికార యంత్రాంగం ఎందుకు స్పందించటం లేదు? అధికార యంత్రాంగం ఎందుకు మాట్లాడదు? దేనికి భయభ్రాంతులకు గురవుతున్నారు?
ఇప్పుడు అధికారులు మీకు ఏ హామీ ఇచ్చారు?
ఈరోజు ఎండోమెంట్ శాఖ వారైతే హామీ ఇచ్చారు, తప్పకుండా వారి పరిధిలో ఉన్న ప్రయత్నం చేస్తామంటున్నారు. మేము అంటున్నాం, మీ పరిధి ఎవరు డిసైడ్ చేయాలండి? ఈరోజు ఇన్ని ఆధారాలతో అన్ని డాక్యుమెంట్స్ ఇవ్వడం జరిగింది, కానీ ఇక్కడ సమన్వయ లోపం కూడా చాలా స్పష్టంగా కనపడుతుంది. జిహెచ్ఎంసీ వారి సమన్వయ లోపం కనబడుతుంది, రెవెన్యూ వారి లోపం కనబడుతుంది. మరి వారితో కూడా ఇందాక మాట్లాడించే ప్రయత్నం చేశారు. జిహెచ్ఎంసీ జోనల్ కమిషనర్ గారు కూడా, మరి కమిషనర్ గారు కూడా ఇందాక మాట్లాడే ప్రయత్నం చేశారు వెంకన్న గారు. మరి చట్టపరమైన మేము చర్యలు తీసుకుంటామని చెప్పారు. అది తీసుకున్న తర్వాతనే ఈరోజు విరమణకి టెంపరీగా విరమణ అనేది చేయడం జరిగింది. వారు చెయ్యని ఎడల తప్పకుండా ఇది పెద్ద ఎత్తున భక్తుల ఉద్యమం అవుతుందనేది చరిత్రలో ఇది తప్పకుండా దీని గురించి అలాంటి భక్తుల చేత చేపడే ఉద్యమంగా మారబోయే అవకాశం వీళ్ళు కనుక స్పందించకపోతే తప్పకుండా జరుగుతుందని చెప్తాను.
యమున గారు, మన చుట్టూ మన సమాజంలో ఎంతో మంది ఉన్నారు, భక్తులు ఉన్నారు, హిందుత్వ సంస్థలు ఉన్నాయి. మరి వారెవరూ చేయలేనిది మీరొక్కరే ఎందుకు ఇలా నడుం బిగించారు?
అంటే ఎవరూ చేయలేదు అని ఈరోజు మన పూర్వీకులు వాళ్ళు గనక మనకెందుకులే, మరి దొరల పాలనలో ఉన్నాము, వాళ్ళు ఉంటే ఉన్నానులే, బానిస బతుకులు బతుకుచ్చలే అని అనుకొని ఉంటే ఈరోజు మనకు స్వాతంత్రం వచ్చేది కాదు. ఈరోజు ఏవైతే ఈ శృంఖాలు ఏవైతే ఈరోజు సనాతన ధర్మం అని చెప్పుకుంటున్నామో, మన ఆలయాలని చెప్పుకుంటున్నామో, పాత బస్తీ అంటే హిందువులకు స్వేచ్ఛ లేదని చెప్పుకుంటున్నామో, ఎందుకు చెప్పుకోవాలని అడుగుతున్నా. కాన్స్టిట్యూషనల్ రైట్ మనకు లేదా? 100 మంది హిందువులు ఉన్న చోట అన్య మతస్థులు నిరభ్యంతరంగా చక్కగా హాయిగా దేదీప్యమానంగా వాళ్ళ ప్రార్థనా స్థలాలకు వెళ్ళి ప్రార్థన చేసుకుంటున్నప్పుడు, హాయిగా ఉంటున్నప్పుడు, కాన్స్టిట్యూషనల్ రైట్ వాళ్ళు అనుభవిస్తున్నప్పుడు, అన్య మతస్థుల ఎక్కువ శాతం ఉన్న ప్రాంతాలలో మన హిందూ ఆలయాలు ఉంటే ఎందుకు గంట కొట్టకూడదు? హిందూ ఆలయాలు దేదీప్యమానంగా ఎందుకు వెళ్ళకూడదు? ఎందుకు అవమానం జరుగుతోంది? ఎందుకు ఎంక్రోచ్మెంట్స్ జరుగుతున్నాయి? ఎందుకు వాళ్ళు బట్టలు ఆరేస్తున్నారు? ఎందుకు ఇక్కడ బీర్ బాటిల్స్ వేస్తున్నారు? ఎందుకు ఇక్కడ మాంసం ముక్కలు వేస్తున్నారు? ఎందుకు ఇక్కడ చేయరాని కార్యకలాపాలు చేస్తున్నారు? మనం వాళ్ళ అన్య మతస్థుల్ని మనం గౌరవించినప్పుడు మన హిందూ దేవాలయాన్ని వాళ్ళు ఎందుకు గౌరవించలేకపోతున్నారు? కాన్స్టిట్యూషనల్ రైట్ మనకి లేదా? ఒక్కళ్ళకే ఉందా? ఈక్వాలిటీ మనకి లేదా? మనం చేస్తే కమ్యూనల్, వాళ్ళు చేస్తే కాన్స్టిట్యూషనల్ రైట్ ఎలా అవుతుంది? ఈక్వాలిటీ ఫర్ ఆల్ కదా, constitution is all for all కదా. ఇది మనకెందుకు లేదు? మనం మాట్లాడితే కమ్యూనల్ ఎందుకు అవుతుంది? ఎందుకు కమ్యూనల్ బుచ్చి చూపిస్తున్నారు? ఇది తప్పు కదా. కాన్స్టిట్యూషనల్ రైట్ అందరికీ ఒకేలాగా ఉండాలిగా. ఏ రాజకీయ పార్టీ అయినా కావచ్చు, ఎవరైనా కావచ్చు, ఏదైనా కావచ్చు, వాళ్ళ ప్రజాప్రతినిధులు ఒక్క పార్టీకో లేకపోతే వాళ్ళ ప్రజాప్రతినిధులు ఏ ఒక్క మతానికో కులానికో ప్రజాప్రతినిధులు కాలేదు కదా. మీరు ప్రతి ఒక్కరి మనోభావాన్ని గౌరవించాల్సిన అవసరం ఉంది కదా. దాన్ని ధిక్కరించినట్టు తప్పకుండా ప్రజాస్వామ్యంలో ప్రజలు తప్పకుండా మీకు బుద్ధి చెప్పే పరిస్థితి తప్పకుండా ఉంటుంది. మీరు ఎవరైనా అయి ఉండొచ్చు కాక, ఎవరైనా అయి ఉండొచ్చు కాక, సంబంధమే లేదు. మీరు ఏ పార్టీ అయినా అయి ఉండొచ్చు కాక, మీరు ఏ మతానికి సంబంధించిన వారు అయి ఉండొచ్చు కాక, ఏ కులానికి సంబంధించిన వారు, constitution is equal for everyone irrespective of caste, creed, religion. అలాంటప్పుడు మీరు చేయాల్సిన పరిస్థితి ప్రతి ఒక్కరి మనోభావాలు గౌరవించడము, ప్రతి ఒక్కరిని గౌరవించడం, గౌరవం అనేది ఇచ్చిపుచ్చుకోవాలి, అది అందరికీ సమానంగానే ఉండాలి.
యమున గారు, ఇందాక మీరు ఒక మాట అన్నారు, 500 కోట్ల విలువైన 21 దేవాలయాల్ని కబ్జా కోరల నుంచి బయటకు తీసుకొచ్చాను అని. అవన్నీ కూడా హైదరాబాద్లోనేనా?
ఒకటి ఒకటి అవి అవి 2, 3 కేవలం 2 ఆలయాలకి సంబంధించి. ఇంకా ఇప్పుడు ఈరోజు ఇంకొక కోర్టు ఉత్తర్వు ఇవ్వాలి మన మురళీ మనోహర్ స్వామి టెంపుల్ గురించి ఈరోజు మనం చేస్తున్న ప్రయత్నం వల్లే అది బయటకు వచ్చింది. మరి డిపార్ట్మెంట్ వారు కూడా సహకరిస్తున్నారు, స్పందిస్తున్నారు. సో ఇప్పుడు ఈ ఆలయానికి సంబంధించి కూడా మీరు ఒక్క ఆలయాన్ని టచ్ చేస్తే వందల కోట్లు, వేల కోట్ల రూపాయలు. మరి ఈరోజు ఆలయాలకు సంబంధించి కూడా అన్యాక్రాంతం అయిపోతూ రెంట్లు కూడా ఇవ్వలేని పరిస్థితి. ఆ రెంట్లు ఇచ్చినా కూడా హిందూ ఇతర వ్యవస్థలకు ఇచ్చి అక్కడ రెంట్లు కూడా ఇవ్వలేని పరిస్థితి, వాటిని మూసేస్తున్న పరిస్థితి. ముందుగా ఇక్కడ ఆలయం ఉంది అని ఆనవాళ్ళు లేకుండా చేయడం, దాన్ని కాలక్రమేణా మూసేయడం, అర్చక స్వామిని తీసేయడము, తర్వాత ఆ గుడిలో విగ్రహాన్ని మాయం చేయడము, తర్వాత గుడిలో ఆ ఒక్క ఆలయాన్ని అంచెలంచెలుగా కబ్జా చేయడము, కట్టుకోవడము అనేది పరిపాటిగా ఈరోజు పాత బస్తీలో మారుతున్న పరిస్థితి. దీనికి తప్పకుండా చరమగీతం పాడతాము. ఇది ఇక మీద సాగే పరిస్థితే ఉండదు, ఉండకూడదు. అది లేకుండా చేస్తాం. దేదీప్యమానంగా మళ్ళీ పాత బస్తీ అని చెప్పబడుతున్న ఈ ప్రాచీన మహానగరాన్ని మళ్ళీ తపోభూమిని చేస్తాం. ఇది తప్పకుండా సిద్ధిస్తుంది, తప్పకుండా జరుగుతుంది. కృష్ణం వందే జగద్గురం. ఇది తప్పకుండా జరుగుతుంది.
నిర్లక్ష్యానికి గురవుతున్న శిథిలావస్థలో ఉన్న దేవాలయాల్ని, అలాగే అన్యాక్రాంతమవుతున్న దేవాదాయ భూముల్ని పరిరక్షించడానికి మీరు చేస్తున్న ఉద్యమం అనేది చాలా గొప్పది. మాలాంటి వాళ్ళం ఎప్పుడు మీ వెనక ఉంటాం. Thank you so much.
ధన్యవాదాలు.
ప్రస్తుతం నాతో పాటు దేవాదాయ ధర్మాదాయ శాఖ అడిషనల్ కమిషనర్ శ్రీనివాస్ గారు ఉన్నారు. ఆయనే దగ్గరుండి yamuna pathak గారితో దీక్ష విరమింపజేశారు. శ్రీనివాస్ గారితో మాట్లాడదాం. సార్ నమస్తే.
నమస్తే నమస్తే.
మీరు దగ్గరుండి yamuna pathak గారితో దీక్ష విరమింపజేశారు, చాలా గ్రేట్ సార్. ఎందుకంటే ఒక మహిళ వచ్చి పోరాటం చేస్తుంటే ప్రభుత్వం కూడా చక్కగా వచ్చేసి ఆమెకి మద్దతు పలికింది. ఆమె చేస్తున్నది న్యాయమైన పోరాటం అని గ్రహించి మీరు కూడా దగ్గరుండి వీటన్నిటికీ ఆవిడకి నచ్చజెప్పడానికి కూడా ప్రయత్నించారు. సార్, మీరిచ్చిన అష్యూరెన్స్ ఏంటి ఆవిడకి?
ఈరోజు ఈ దేవాలయము కృష్ణ మందిరము బేసిక్గా హైకోర్టు ఉత్తర్వులు ఇచ్చినప్పటికి కూడా పక్కన నిర్మాణాలు చేస్తున్నారు, అది ఆపకుండా చేస్తున్నారు అనే నేపథ్యంలో ఇష్యూ కాగానే మా పై ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు మా మంత్రి గారి కార్యాలయం నుంచి ఇన్స్ట్రక్షన్స్ మేము రావడం జరిగింది. నేను నాతో పాటు తోటి ఉద్యోగస్తులు వచ్చిన తర్వాత ఇక్కడ అర్థమైంది ఏంటంటే ఈ ల్యాండ్కు సంబంధించి ఎంక్రోచ్మెంట్ ఆపమన్నా కడుతున్నారు అనేది ఇష్యూ అయింది. బేసిక్గా పూజారిని థ్రెటన్ చేస్తున్నారు, ఏదో ఆయన్ని బతకనిచ్చేటట్లేరు, పూజ చేయించుకొని ఇచ్చేటట్లేరు తదితర అంశాలన్నీ మేడం గారి ద్వారా తర్వాత స్వామీజీ లోకల్ ఉన్న పెద్దవాళ్ళతో నోటీస్ రావడం జరిగింది. ప్రాథమికంగా ఇక్కడున్న సర్వేయర్ని ఆర్ఐని పిలిపించి మా దగ్గర ఉన్న రికార్డ్స్ అంటే మేడం గారే ఇచ్చారు. ఇవన్నీ చూసిన తర్వాత ఈ రోజు వరకు ఇది రిజిస్ట్రేషన్ కాలం మా డిపార్ట్మెంట్లో. గతంలో 82లో ఒక సివిల్ కోర్ట్ జడ్జిమెంట్ ఇచ్చింది, దాంట్లో ఎండోమెంట్ కమిషనరే పార్టీ ఉన్నారు. మరి గతంలో ఏమైంది, పూజారులు ముందుకొచ్చి రిజిస్ట్రేషన్ కాలం ఆ యాంగిల్ సంబంధించి ఇమీడియట్లీ చేయమన్నా హైకోర్టులో ఇంప్లీడ్ కమ్మన్నారు ఎండోమెంట్స్ని. అది జీపీ గారితో మాట్లాడి ఇమీడియట్లీ రేపు బెంచ్ మీదకు తెప్పించి అక్కడ డిప్యూటీ కమిషనర్ ఉన్నారు కృష్ణప్రసాద్ గారు, వాళ్ళతో మాట్లాడి ఇమీడియట్లీ ఇంప్లీడ్ అవ్వటానికి, ఇంప్లీడ్ అయ్యే ముందు ఈ టెంపుల్ డిపార్ట్మెంట్లో రిజిస్ట్రేషన్ అయ్యి తప్పనిసరిగా ఉండాల్సి వస్తుంది. మళ్ళీ షెడ్యూల్ ఆఫ్ ప్రాపర్టీ అంటే దిక్కులు వాళ్ళు రెవెన్యూ వాళ్ళు ఇస్తారు కదా సర్వేయర్స్, ఏ దిక్కు ఎంత ఉంది, టోటల్ ప్రాపర్టీ ముంతక ప్రకారం ఏదో 4000 గజాలు సుమారు ఉందని చెప్తా ఉన్నారు. మరి అవన్నీ సోమవారం మంగళవారం ఇస్తాం సార్ అన్నారు. నేను ఈ ప్రాసెస్ మొత్తం వాళ్ళ సంబంధిత అధికారులను కంప్లీట్ చేసుకోండి, హైకోర్టు విషయం చెప్పాం. తర్వాత మేడం గారికి వచ్చేసరికి ఒక విషయం రిక్వెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళ అభిష్టం మేరకు ఇక్కడ జిఎంఎస్సి అథారిటీస్ పర్మిషన్ కోర్టు కట్టొద్దన్నాం కాబట్టి ఇతరత్ర కారణాలు వాళ్ళు కడతాం జరిగింది. చెప్పిన ఉల్టా బెదిరించడం జరుగుతుందని నోటీస్కి వచ్చారు. ఈ నేపథ్యంలో జిఎంఎస్సి హైయర్ అథారిటీస్తో మాట్లాడడం జరిగింది. వాళ్ళు కూడా మేడం గారితో మాట్లాడి అష్యూరెన్స్ ఇచ్చారు. రేపు ప్రొద్దున వచ్చి ఆ టీం అంతా వర్క్ కంప్లీట్ కానీయము, అది క్లోజ్ చేస్తాము, ప్రాసెస్ ప్రకారం ఇనిషియేట్ చేస్తాం జరిగి కన్విన్స్ అయ్యి మేడం గారు కన్విన్స్ అయిన తర్వాత ఇప్పుడు దీక్ష విరమించడం జరిగింది. అది విషయం అమ్మా.
Thank you so much sir.
Thank you అమ్మా. Thank you తల్లి.